సింహాద్రి గారు మా ఊరు పక్క ఆయన కూడా కౌంటర్లు ఇస్తున్నాడు. మా ఊరు గురించి ఆయన తెలుసు, అన్నీ తెలుసున్న మనిషి ఇలా కౌంటర్లు రైతులకి సలహాలు ఇస్తాడా? అవతల ఆ రాజు ఎవరో ఆ రాజు సలహాలు ఇస్తాడా? డబ్బు తినవచ్చు, ఉండవచ్చు, కానీ అది సమస్య కాదు. ఒక ఊరికి న్యాయం జరగాలంటే పక్క ఊరు నుంచి రావాలి అది. కానీ ఇంకొక ఊరికి సమస్య గురించి ఆయన మనకి కౌంటర్లు ఇచ్చే పని పద్ధతి ఏంటి ఆయనది? అసలు ఆ మనస్తత్వం మంచిది కాదు. ఈ రాజుగారు 200 మందిని వాళ్ళకి ఒక సెంటు భూమి లేదు. మొన్న వచ్చిన 200 మంది రౌడీలు తీసుకొచ్చాడు ఆయన. 2 ట్రాక్టర్లు పోలు తీసుకొచ్చాడు. ఎక్కడ పాతేస్తాడు అతను?
ఆ సింహాద్రి ఎవడు, రాజు ఎవడు, మా భూమిలోకి వచ్చినాడు.
అతని భూమి ఎంత ఉంది?
ఆడు ఎవడన్నా ఊళ్ళోకి వచ్చినాడు అంటే మట్టుకి ఆడు శవమై అవతలకి వెళ్తాడు.
ఏ రోజన్నా అతను వచ్చాడా?
భూమి
అతను రాలేదు.
జనాల్ని తీసి రావడానికి.
రాజుగారు.